సుప్రీం కోర్టులో లాయర్ చెప్పుతో దాడి చేయడానికి అంటే సుప్రీంకోర్టు అత్యున్నత ఉన్నత న్యాయస్థానం. న్యాయస్థానంలోనే చీఫ్ జస్టిస్ కి రక్షణ లేకపోతే ఇంకా ఈ దేశం పరిస్థితి ఏంటి అర్థం చేసుకో. ఆయన మాట్లాడిన సనాతన ధర్మం అనేది కాలం చెల్లిందని చెప్పి దానిపైన ఆయన అభిప్రాయం చెప్పాడు. దాని అభిప్రాయం చెప్తే దాన్ని భరించలేనటువంటి ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఉన్నటువంటి ఒక లాయర్ ఆయన బూటు తీసుకుని దాడికి ప్రయత్నించడం అంటే ఇది రాజ్యాంగం పైన దాడి, జస్టిస్ గోవా పైన దాడిగా, రాజ్యాంగ వ్యవస్థ పైన దాడి, న్యాయ వ్యవస్థ పైన దాడి, ప్రజాస్వామ్యం పైన దాడి, లౌకిక వ్యవస్థ పైన దాడి. ఇంత ప్రమాదకరమైనటువంటి చేయడం అనేది చాలా ఆశ్చర్యకరం. మరి ఆంధ్రప్రదేశ్ లో పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి పదే పదే మాట్లాడుతా ఉన్నారు. అంటే ఆయన అర్థం చేసుకోవాలి, సనాతన ధర్మం ఎంత ప్రమాదమో. న్యాయ వ్యవస్థ పైన దాడి చేసేటువంటి కిరాతకమైన చర్యలు పూనుకున్నటువంటి శక్తులు, ఆ శక్తులు నమ్మిపోలేదు. ఎప్పుడైనా మీరు రియలైజ్ కానీ దాన్ని అర్జెంట్ గా ఖండించండి. జస్టిస్ గోవా పైన జరిగిన దాడిని ఖండించండి. సనాతన ధర్మం ఫిలాసఫీని మీరు తిరస్కరించడం మంచిది. లేకుండా పోతే రాజ్యాంగ వ్యవస్థగా ముప్పు వస్తుంది. ఆ కల్పిట్ ఎంత వాడైనా, ఎంత బలం ఉన్నా, ఎంత పలుకుబడి ఉన్నా అతన్ని కఠినంగా శిక్షించమని కోరుతా ఉన్నాం.